Hello friends, welcome to R K Properties. Friends, video మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. మీ అందరి కోసం కమర్షియల్ స్పేస్ ఉన్న ఒక షటర్ తీసుకొని వచ్చాను. ఇది మెయిన్ రోడ్కి చాలా దగ్గరలో ఉంటుంది, ప్రైమ్ లొకేషన్, సెకండ్ ఫ్లోరు, తర్వాత రోడ్ ఫేసింగ్లో ఉంటుంది. ఫేసింగ్ వచ్చేసి west facing, nine years old, H M D A approval. Buildup area వచ్చేసి నైన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ ఉంటుంది. లోన్ కూడా వస్తుంది. దీనికి రెండు లిఫ్ట్స్ ఉంటాయి, బోర్ వాటర్ ఉంది, twenty four by seven power supply. తర్వాత వాచ్మెన్ కూడా ఉంటాడు, సీసీ కెమెరాస్. ల్యాండ్ షేర్ వచ్చేసి యూడిఎస్ థర్టీ స్క్వేర్ యార్డ్స్ వస్తుంది. రెడీ టు మూవ్లో ఉంది, ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది, కమర్షియల్ కాంప్లెక్స్ రోడ్ ఇది. ప్రైస్ వచ్చేసి కోటి పదిహేను లక్షలు చెప్తున్నారు, ప్రైస్ కూడా తగ్గుతుంది. నైన్ ఇయర్స్ ఓల్డ్ అయినప్పటికీ ఫ్లాట్ చాలా బాగుంటుంది. ఈ commercial space commercial complex road ఇది. ప్రైస్ వచ్చేసి కోటి పదిహేను లక్షలు చెప్తున్నారు, ప్రైస్ తగ్గుతుంది. ఇంకా టూ మంత్స్లో రెంట్ కూడా పెరుగుతుంది. పర్ ఎస్ఎఫ్టీకి అరవై నుంచి డెబ్బై రూపాయల వరకు ఉంటుంది. అంటే తొమ్మిది వందల ఎస్ఎఫ్టీకి దాదాపు ఇప్పుడు పెరిగితే రేటు ప్రైస్ వచ్చేసి మనకు రెంట్ వచ్చేసి నెలకి అరవై మూడు వేల వరకు వస్తుంది. ఫుల్ కమర్షియల్ ఏరియా, ప్రైమ్ లొకేషన్లో ఉంది, నియర్ మెయిన్ రోడ్కి. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి చాలా అంటే చాలా బాగుంది. కమర్షియల్ స్పేస్ వచ్చేసి ప్రైస్ వచ్చేసి చెప్పానుగా నైన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ కోటి పదిహేను లక్షలు చెప్తున్నారు, చాలా వరకు తగ్గుతుంది ప్రైజు. ఇంట్రెస్ట్ ఉంటే నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఇన్ఫర్మేషన్ కూడా డిస్క్రిప్షన్లో ఉంటుంది, కాల్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఫ్రెండ్స్, ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసేవాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి జెన్యూన్ వీడియోస్తో మేము ముందుకు వస్తాము. Thank you friends.